కామస్తం పురుషం జగత్ ప్రదక్షిణాగై శ్రియామా పరిపాదయా. హరిహర బ్రహ్మాత్మక పత్ని సంజ్ఞాఛాయా విషాదమేత స్మృతి సూర్యనారాయణ పరజపాది ధ్వంసయత్ ధ్వంసయ అఘోర వీర సూర్యనారాయణాయ ఆత్మమంత్ర యంత్ర తంత్ర సంరక్షణ కమల సకల రోగ నివారణాయ శ్రీమతే సూర్యనారాయణాయ నమః.
సరే
తీసుకోండి. ఓం భద్భవస్వారథమృతవరేణ్యం భర్గో దేవస్య దేవేదయాయ ప్రదోదనారాయణ పరబ్రహ్మణే నమః. నారికేళ సకల సహిత కదలీ ఫల దాడిమే ఫల సహిత గోధూమ శర్కర మిత్ర ప్రసాదం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఈరోజు బుధవారం, సప్తమి, ఉత్తరా నక్షత్రం. క్రమపాటి శ్రీ_విష్ణుభట్ల_సత్యనారాయణ_శర్మ గారి ఆధ్వర్యంలో 12 రోజుల సౌరయాగం ప్రారంభం.
నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ప్రతిరోజు కూడా 9 సార్లు సౌరవము, ఒకసారి అరుణము పారాయణం జరుగుతుంది. వీరు వచ్చేసి స్మార్త పండితులు, ఏంటిది భార్గవ అది నవ్వుతాను, తప్పేం చెప్పాలి కదా.
భార్గవ శర్మ,
శ్రీ_విష్ణుభట్ల_సూర్యనారాయణ_శర్మ గారి అబ్బాయి వీరు షణ్ముఖ శర్మ.
షణ్ముఖ శర్మ గారు, వేదపండితులు.
అంటే ఏం లేదు, చిన్న షార్ట్ లేదు. మండపారాధన, ధాన్యం, ధాన్యం పైన గోధుమలు, గోధుమల పైన ఎర్ర వస్త్రాలు,
నాన్న తీసుకో, ప్రాణం కలుపుపడరా.
6 6 12 కలశాలు, మధ్యలో మెయిన్ కలశం.
ఎంత పడుతుంది కానీ అక్కడికి వెళ్ళి కలుపుకు రమ్మన్నాను. లేదు, ప్లేట్ పెట్టుకోలేదు కింద ఒత్తులేసావా? భార్య ఉమాబాయి రాశాను. మేము ముగ్గురు పేర్లు వచ్చేసినాయి. మీ నక్షత్రం.